రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనమైతే మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. ప్రజెంట్ ఏసీలు ఎలా కొనుగోలు జరుగుతున్నాయి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు తేదీ చూసుకుంటే మాత్రం డిసెంబర్ ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. ఈ నెలలో చివరిగా ఈ డిసెంబర్ నెలలోనే మనకు ఏసీ మిర్చి కొనుగోలు అయితే జరుగుతూ ఉంటాయి. దాని తర్వాత జనవరి స్టార్ట్ అవ్వగానే మనకు కొత్త మిర్చి అనేది కొనుగోలు స్టార్ట్ అవుతూనే ఉంటుంది. అదేవిధంగా ఈ రోజు మనము కొత్త మిర్చి ఖమ్మం మార్కెట్లో చూసుకుంటే మాత్రం పద్నాలుగు వేల మూడు వందల ముప్పై ఐదు రూపాయలు అయితే కొనడం అయితే జరిగింది. ఆ కొత్త మిర్చి కూడా స్టార్ట్ అయింది. ఇప్పుడు ఏసీలో చాలా దారుణంగా అయితే ధరలు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ రోజు మనం మహబూబాబాద్ మార్కెట్లో తాలు విషయం చూసుకుంటే మాత్రం ఒక లాటే తాలు రావడం జరిగింది. అది కూడా ఏడు వేల రెండు వందల రూపాయలు అయితే తాలు అయితే కొనుగోలు జరిగింది. అదేవిధంగా దాని తర్వాత మనము ఇక మనము తేజ రకాలు చూసుకుంటే మాత్రం ఎనిమిది వేల నుంచి స్టార్ట్ అవుతా ఉంటుంది. ఎనిమిది వేల నుంచి అయితే కొనుగోలు అయితే జరిగింది. దగ్గర దగ్గరగా ఒక ఆరు నుంచి ఎనిమిది లాట్ల వరకు అయితే ఆ ఎనిమిది వేల రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. చాలా దారుణం అయితే జరిగింది. ఎందుకంటే గత సంవత్సరం వాళ్ళు ఏసీలలో పన్ పదిహేను వేలు పన్నెండు వేలకు అడిగి అడిగిరి కావచ్చు. కాకపోతే అప్పుడు అమ్మలేక ఫ్యూచర్లో పెరుగుతుందేమో అని దాచారు. కాకపోతే ఇప్పుడు కూడా అది ఎనిమిది వేలకే చేరడం అయితే జరిగింది. కొన్ని కొన్ని సిచ్యువేషన్లు చూసుకుంటే మాత్రం ఏసీలో దాయడం మంచిదంటే మంచిదే. కాకపోతే రేట్లు పెరిగే ఆ ఉన్నప్పుడైతే దాచుకోవాలి, కానీ మరీ పెరిగినప్పుడు ఏసీలో దాచుకో దాచుకోవడం అయితే చాలా పొరపాటు అందరూ. ఆ గత సంవత్సరం ఇరవై వేల నుంచి పైనే ఉంది, అప్పుడు ఎవరు అమ్ముకోలేదు. కాకపోతే అప్పుడు ఇరవై ఐదు నుంచి ముప్పై పెరుగుతుందేమో అని అంచనా వేసుకొని దాచుకున్నారు. అప్పుడు మనకైతే అప్పుడు చాలా పొరపాటే జరిగింది. మేము కూడా అప్పుడు ఆ సమయంలో అమ్ముకోవడం జరిగింది. ఇరవై రెండు వేలకైతే అమ్ముకున్నాము. ఈ రోజు మనం చూసుకునే మాత్రం దగ్గర దగ్గరగా పన్నెండు వేల ఏడు వందల పదకొండు రూపాయలు, పదిహేను వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు అంటే ఈ విధంగా అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. ఎందుకంటే పైన ఎక్స్పోర్ట్స్ అంటే వేరే దేశాలకు ఎక్కువగా జరిగేది ఎక్స్పోర్ట్. ఈ సంవత్సరం అయితే ఏం ఎక్స్పోర్ట్ జరగట్లేదు, మన లోకల్ ఇండియాలోనే జరుగుతూ ఉంది. కాబట్టి మన ఇండియాలోనే మనకు మనకు సరిపోవడం వల్ల సరుకుకి అయితే డిమాండ్ అయితే పెరగట్లేదు. ఎందుకంటే మన సరుకు వేరే దేశాలకు వెళ్ళినప్పుడే దానికి డిమాండ్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ ధరలు వెచ్చించి కొని మన తీసుకెళ్తా ఉంటారు. కాకపోతే ఇప్పుడైతే ధరలు అయితే చాలా విధంగా అయితే తగ్గడమే జరిగింది. ఈ రోజు మహబూబాబాద్ మార్కెట్ లో మనం జెండా పాట చూసుకుంటే మాత్రం పదహారు వేల రెండు వందల ఎనభై ఒక్క రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. అది కూడా నలభై తొమ్మిది బస్తాలు. కొంతమంది అయితే ఈ రోజు మనం మహబూబాబాద్ మార్కెట్ ఏసీ నుంచి తీసుకొచ్చిన నూట ఎనిమిది బస్తాలు కూడా తీసుకురావడం జరిగింది. అవి కూడా పదహారు వేల రెండు వందల రూపాయలు ఒక లాట్, ఇంకోటేమో పదహారు వేల ముప్పై ఐదు రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. ఒక నలుగురిదే పదహారు వేలు దాటింది. మిగతా వాళ్ళదైతే మిగతా వాళ్ళదైతే వచ్చేసరికి పదిహేను వేల నుంచి పదమూడు వేల వరకు అయితే కొనుగోలు జరిగింది. చాలా వరకు కొంతమందిది అయితే పన్నెండు వేలు, పదకొండు వేలు, ఎనిమిది వేల వరకు అయితే కొనుగోలు ఎక్కువగా జరిగింది. ఆ ఈ సిచ్యువేషన్ లో చాలా వరకు అయితే చాలా మంది అమ్ముకుంటున్నారు. ఎందుకంటే ఫ్యూచర్ లో ఇంకా పెరగకపోవచ్చు, ఆ మిర్చి వచ్చేసరికి మచ్చ రావచ్చు, తాళవచ్చు అనే భయంతోనే కొంతమందికి అయితే అమ్ముకుంటా ఉన్నారు. మీరు కనుక మీ సిచ్యువేషన్ వచ్చి మీ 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 ఏసీలో వచ్చి మీ మిర్చి అయితే చూసుకోండి. ఎందుకంటే చాలా మంది అయితే మచ్చ వచ్చ మచ్చ వస్తుంది, తాళైపోతా ఉంది, అవి మార్కెట్లో ధర కూడా పలకట్లేదు. మీరు ఈ సిచ్యువేషన్ లో చూసి అమ్ముకోండి, ఇదే మన సజెషన్స్. ఓకే అండి, ఎవరికైనా డౌట్ ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. మనం వరంగల్ మార్కెట్ కానివ్వండి, ఖమ్మం మార్కెట్ కానివ్వండి, ఇక్కడ అయితే ఒక యాభై రూపాయలు పెంచుంది, ఏం ఎక్కువ ఏం లేదు. కమిషన్ కూడా ఒక వంద ఒక్క రూపాయి మనకు కటింగ్ అయితే జరుగుతూ ఉంటది కాబట్టి అన్ని మార్కెట్ల కంటే కొంచెం బెటర్గా ఉంటుంది. కానీ సంవత్సరం దారుణంగా అయితే రేట్ లేదు. ఓకే అండి.
టమాటా ధర.